ఐదేళ్లు నడపాలంటే ఎంత అవుతుంది?
హ్మ్.
ఇది లేకుండా అది ఎప్పుడు వస్తుంది? లోకల్గా ఉన్నటువంటి లీడర్లు ఆర్థికంగా స్ట్రాంగ్ అయ్యి ఉండి వాళ్ళు మేము చూసుకుంటాంలే అంటే షర్మిలకి ఇప్పుడు ఏమొస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అట్లాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, వైసీపీలో అట్లా చూసుకునే వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ జిల్లా అధ్యక్షులు వాళ్ళే చూసుకుంటారు, పార్టీకి సంబంధించి పార్టీ నుంచి ఫండింగ్ ఏం వెళ్ళదు అదిలు కానీ.
హ్మ్. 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 అవును.
అదే వాళ్ళకైతే కనుక అట్లాగుంది.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ దానికి ఎవరు వస్తారు?
హ్మ్.
కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే రిటైల్ షాప్ని క్లోజ్ చేసేసి హోల్సేల్ షాప్లోకి వెళ్ళిపోయి డీలర్షిప్ తీసుకుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు అంతే కదా, డీలర్షిప్ ఇది, హోల్సేల్ షాప్ ఇది, ఏజెన్సీ ఏజెన్సీ తీసుకుంది.
అవును. హ్మ్. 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 అంతే. అంతే. హ్మ్.
అమెజాను, తర్వాత దాని పేరేంటి మెట్రో ఇది ఉంటుంది కదా, ఇక్కడ మన చిన్న చిల్లర కొట్టు మూసేసి మెట్రోలో ఫ్రాంచైజీ తీసుకుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుతం ఫ్రాంచైజీ తీసుకుంది అనమాట.
పెద్ద హోల్‌సేల్ దగ్గరికెళ్ళిపోయింది. హ్మ్. హ్మ్. ఆంధ్రాకి అన్యాయం జరిగిందని ఆమె ఫీలింగు. తమకు అన్యాయం జరిగిందనా జగన్మోహన్ రెడ్డి వల్ల?
తనకి జరిగిన అన్యాయానికి ఆంధ్రాకి జరిగిన అన్యాయం కింద చూపెడితే ఇద్దరికి న్యాయం జరుగుద్దని ఆశ.
హ్మ్. అంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు గుర్తొచ్చిందా ఆంధ్రాకి అన్యాయం జరిగిందని చ- షర్మిల గారికి?
ఇప్పుడు ప్రాక్టికల్గా ఎవరికైనా ఏదో ఒక సందర్భంలో ఎదగాలి అనుకున్నప్పుడు నన్ను మంచిదాన్ని నన్ను చూసి ఓటేయండి, నేను మా నాన్నకి మంచి కూతుర్ని నా చూసి ఓటేయండి అంటే వేస్తారా?
హ్మ్. హ్మ్.
ఏరు కదా.
హ్మ్.
కాబట్టి మా అన్న చెడ్డోడు కాబట్టి నాకు ఓటేయండి, చంద్రబాబు నాయుడు మంచోడు కాదు కాబట్టి నాకు.
హ్మ్.